మన దేశంలో ఇప్పటికీ అనేక గ్రామాలలో వింత వింత ఆచారాలు, విచిత్రమైన సాంప్రదాయాలు కనిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా సమాజానికి దూరంగా నివసించే ప్రాంతాల్లో అయితే ఇలాంటివి మరీ ఎక్కువగా ఉన్నాయి. అలాంటి సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి భార్య జీవించుండగానే పురుషుడు మరో వివాహం చేసుకుంటే చట్టరీత్యా నేరం. కానీ rajasthanలో ఒక గ్రామంలో మాత్రం అది ఆచారం. ఆ గ్రామంలో ప్రతి పురుషుడికి ఇద్దరు భార్యలు ఉండాల్సిందే. ఒకవేళ ఒక భార్య ఉంటే అది వారికి నేరుగా కనిపిస్తుంది. అవును, మీరు వింటుంది నిజమే, అది అక్కడి ఆచారం. ఇది ఆచారమే కాదు, అనవసరం కూడా అంటున్నారు ఆ గ్రామ ప్రజలు. ఆ వింత గ్రామం ఎక్కడుంది ఇప్పుడు తెలుసుకుందాం. rajasthanలోని బార్మూర్ జిల్లా derasar అనే గ్రామం ఉంది. ఆ గ్రామం జనాభా కేవలం 600 మాత్రమే. కానీ ఆ గ్రామంలో ప్రతి పురుషుడికి ఇద్దరు భార్యలు ఉండాలి. అంటే ఆ గ్రామంలో పురుషుల కంటే స్త్రీల జనాభానే ఎక్కువ. అయితే ఈ ఇద్దరు భార్యల ఆచారం ఈనాటిది కాదట, కొన్ని వందల ఏళ్లుగా వస్తుందట. ఆ ఆచారాన్ని ఈ ఊరి గ్రామస్తులు పాటించాల్సిందే. ఎందుకు పాటించాలి అంటే పిల్లల కోసమండి బాబు అంటున్నారు అక్కడి పురుషులు. ఈ ఊరికి చెందిన పురుషుడు ఒక పెళ్లి చేసుకుంటాడు, కానీ ఆమెకు పిల్లలు పుట్టరు. దీంతో రెండో పెళ్లి చేసుకుంటాడు. అతనిలో లోపం ఉందేమో, అందుకే పుట్టలేదేమో, దానికి రెండో పెళ్లి చేసుకుంటాడా అనే డౌట్ రావచ్చు. అసలు విషయం పక్కన పెడితే మొదటి భార్యతో పిల్లలు పుట్టడం కోసం అతను ఎంతకాలమైనా రెండో పెళ్లి చేసుకోకుండా ఉండినా ఆమెకు పిల్లలు పుట్టకుండా ఉంటారు. అతను రెండో పెళ్లి చేసుకున్నాక రెండో భార్యకు పిల్లలు పుట్టాక మొదటి భార్యకు పిల్లలు పుడతారట. అది ఎప్పటి నుంచో జరుగుతోంది. ఇది ఏ ఒక్కరికో కాదు, మొత్తం గ్రామం అందరి పురుషుల విషయంలో జరుగుతోంది. అందుకే తప్పనిసరిగా అక్కడ పురుషులు రెండు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మొదటి భార్యను చేసుకుని ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమెకు పిల్లలు పుట్టరు. రెండో పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి భార్యకు పిల్లలు పుడుతున్నారు. మొదటి భార్య దగ్గరుండి తన భర్తకు రెండో పెళ్లి జరిపిస్తోంది. తెలిసింది కదా, derasar గ్రామంలో పురుషులకు ఇద్దరు భార్యలు అనేది ఆచారమే కాదు, అవసరం కూడా. ఆ గ్రామ పురుషులు పిల్లలు పుట్టాలంటే రెండో పెళ్లి చేసుకోవాల్సిందే. ఆమె పిల్లలు పుట్టాకనే మొదటి భార్యకు పిల్లలు పుడతారట. అందుకోసమే ఆ గ్రామంలో తప్పనిసరిగా మగవాళ్ళకి ఇద్దరు భార్యలు ఉండాల్సిందే.